హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త చెప్పారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే. ఈ రోజున ఏదైతే ఉందో నవంబర్ ముప్పయో తేదీన అయితే ఖచ్చితంగా అయితే Rythu bharosa నిధులను అయితే విడుదల చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఇన్ని రోజులు ఆపినందుకు అయితే మమ్మల్ని మన్నించండి అంటూ మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఈ డిసెంబర్ నెల ఏదైతే ఉందో రాబోతుందో దానికి సంబంధించి కూడా Rythu bharosa నిధుల నిధులను అయితే విడుదల చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజు నుంచి యాసంగి అలాగే వానాకాలం పంటకు సంబంధించి ఆరు వేలు ప్లస్ ఈ డెబ్బై రెండు వేలు చొప్పున అయితే మనకైతే Rythu bharosa నిధులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. ఇక వానాకాలం పంటకి సంబంధించి దానికి బోనస్ డబ్బులు ఇంకా ఐదు వందల రూపాయలు ఏమయ్యాయి, మిగతా ఎన్ని ఎకరాల వారికి అయితే ఈ రోజున విడుదలవుతున్నాయి, ఎన్ని ఎకరాల వారికి Rythu bharosa నిధులు విడుదలయ్యాయి అనేది మొత్తం అయితే పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ముందుగానే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక Rythu bharosa సంబరాలు సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక రైతు భరోసాపై సీఎం సార్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఒకటి నుండి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే rythu bandhu అయితే రిలీజ్ చేశామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఇవాళ ఏదైతే ఉందో నవంబర్ ముప్పయో తేదీన అయితే ఇవాళ ఐదు వందల పదమూడు పాయింట్ ఎనభై మూడు కోట్లు అయితే రిలీజ్ చేశామంటూ మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక మిగతా ఐదు నుండి పది, పదిహేను, పదహారు ఈ ఎకరాల వారికి అయితే ఖచ్చితంగా అయితే రిలీజ్ చేస్తాము. కానీ కొంత సమయం పడుతుందా లేదా అన్నది అయితే మనకు క్లారిటీగా అయితే తెలియలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఎలక్షన్లు మొదలవుతున్నాయో దానికి సంబంధించి అయితే వారు ఇప్పటిదాకా అయితే ఒకటి నుండి ఐదు ఎకరాల వరకు అయితే Rythu bharosa నిధులను అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఇక మిగతా వారికి కూడా ఖచ్చితంగా Rythu bharosa నిధులను అయితే జమ చేయడం జరుగుతుందనేసి వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక చాలామంది రైతన్నలు అయితే మాకు Rythu bharosa డబ్బులు అనేది మా అకౌంట్లో రాలేదు అనేసి చెప్పడం అయితే జరుగుతుందండి. ఇక వాళ్ళందరి గురించి అయితే మాట్లాడుకుంటే ఇక ఒకటి నుండి ఐదు ఎకరాల వరకు అంటే మీరు ఎన్ని పంటలు అయితే సాగు చేస్తున్నారో ప్రతి సాగు చేసే ఎకరానికైనా రెండు ఎకరానికైనా ఖచ్చితంగా అయితే Rythu bharosa నిధులు అంటే వస్తాయండి. మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. అదే Rythu bharosa నిధులు పొందుతున్న ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే ఇక ఒకటి నుంచి ఐదు ఎకరాల వరకు అయితే Rythu bharosa నిధులు అయితే పడడం అయితే జరిగిందండి. ఇక మీరు అకౌంట్లో అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక మిగతా ఆరు రోజుల్లో Rythu bharosa నిధులను విడుదల చేస్తాము. అదేవిధంగా ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు అయితే ఖచ్చితంగా Rythu bharosa నిధులను షురూ చేస్తామన్నట్టు మన సీఎం రేవంత్ రెడ్డి గారితో చెప్పడం అయితే జరిగిందండి. Thanks for watching video.